Hello everyone, ఈరోజు వీడియోలో ఇంగ్లీష్లో కొన్ని చిన్న చిన్న వాక్యాలను ఏ విధంగా చెప్పాలో తెలుసుకుందాం. మొదటి వాక్యం, నిన్నటి నుంచి టీవీ పని చేయట్లేదు అంటే TV is not working since yesterday. నిన్నటి నుంచి టీవీ పని చేయట్లేదు అంటే TV is not working since yesterday. ఇది చదవడం చాలా తేలిక. It is too easy to read. ఇది చదవడం చాలా తేలిక అంటే it is too easy to read. నాలాంటి వారు చాలామంది ఉన్నారు అంటే there are many people like me. నాలాంటి వారు చాలామంది ఉన్నారు అంటే there are many people like me. చూడు, అలసిపోయినట్టు ఉన్నాడు, కుర్చీలోనే నిద్రపోతున్నాడు అని చెప్పాలంటే look, he seems tired, he is sleeping in the chair itself. చూడు, అలసిపోయినట్టు ఉన్నాడు, కుర్చీలోనే నిద్రపోతున్నాడు అని చెప్పాలంటే look, he seems tired, he is sleeping in the chair itself అని చెప్పాలి. నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉందా అంటే should I go there లేదా should I need to go there అని కూడా అడగవచ్చు. నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉందా అంటే should I go there. చేసింది చాలు ఆపండి అని చెప్పాలంటే that is enough, stop it అని చెప్పాలి. చేసింది చాలు ఆపండి అంటే that is enough, stop it అని చెప్పాలి. అవకాశమే లేదు అంటే నో ఛాన్స్ లేదా there is no chance అని చెప్పాలి. అవకాశమే లేదు అంటే నో ఛాన్స్ లేదా there is no chance అని చెప్పాలి. చాలండి, కడుపు నిండింది అని చెప్పాలంటే ఎనఫ్ సార్ లేదా మ్యామ్, I'm full అని చెప్పాలి. చాలండి, కడుపు నిండింది అని చెప్పాలంటే ఎనఫ్ సార్ లేదా మ్యామ్, I'm full అని చెప్పాలి. అతను అప్పుల్లో ఉన్నాడు అని చెప్పాలంటే he is in డెప్ట్ అని చెప్పాలి. అతను అప్పుల్లో ఉన్నాడు అని చెప్పాలంటే he is in డెప్ట్ అని చెప్పాలి. అతను అది చేసి ఉండడు అని చెప్పాలంటే he could not have done that అని చెప్పాలి. అతను అది చేసి ఉండడు అంటే he could not have done that. ఆమె ఇక్కడికి వస్తూ ఉంటుంది అని చెప్పాలంటే she does come here. ఆమె ఇక్కడికి వస్తూ ఉంటుంది. She does come here. అతను ఇక్కడికి వచ్చాడుగా అని చెప్పాలంటే he did come here. అతడు వచ్చాడు అంటే he came అంటాం. అతను ఇక్కడికి వచ్చాడుగా అంటే he did come here అని చెప్పాలి. ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు అని చెప్పాలంటే there is no place to sit here. ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు. There is no place to sit here.
చూస్తుండగానే నాలుగు అయ్యింది టైం అని చెప్పాలంటే it was 4 o'clock in no time. చూస్తుండగానే నాలుగు అయింది time. It was 4 o'clock in no time.